కాకినాడ ట్రినిటి హాస్పిటల్, మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో పన్నెండు రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ట్రినిటి హాస్పిటల్ డైరెక్టర్ రిక్కిగూటం, డాక్టర్ సుభద్ర పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం చీడిగ గ్రామంలో గల బైబిల్ మిషన్ ఆవరణలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూరంగి, మూలపేట, ఉప్పాడ, అమలాపురం, నర్సీపట్నంతో పాటు పలు ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా హాసిని డెంటల్ క్లినిక్, దృష్టి కంటి ఆసుపత్రి పేద ప్రజలకు దంత, కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మెడికల్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తన్మయ్ రామచంద్ర, కంటి వైద్య నిపుణులు మాధురి, డాక్టర్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ట్రినిటీ హాస్పిటల్స్ ద్వారా మరియు ఆ, మహాత్మా గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ సహకారంతో మరియు హాసిని డెంటల్ క్లినిక్ వారి సహకారంతో మరియు దృష్టి ఆ, I clinic వారి సహకారంతో ఇక్కడ ఈరోజు కొవ్వాడలో మెడికల్ క్యాంప్ జరుగుతుంది. స్క్రీనింగ్ అక్కడ అటువైపు జరుగుతుంది. ఇక్కడ మనకి జనరల్ చెకప్ ఇవన్నీ ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ మరియు ట్రినిటీ హాస్పిటల్స్ కాకినాడ పవర్ జంక్షన్ ద్వారా కాకినాడలో, కాకినాడ పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. ఈరోజు కాకినాడలో కొవ్వాడ దగ్గర ఉన్న బైబిల్ మిషన్ క్యాంపస్లోని మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్ చేశాము. దీనికి ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా క్యాంప్స్ అన్నీ చేస్తున్నాము. దీనికి దృష్టి ఐ హాస్పిటల్ నాగమల్ తోటలో ఉంది. దృష్టి ఐ హాస్పిటల్ మరియు విజన్ హాస్పిటల్స్ ద్వారా ద్వారా కూడా మనకి ఆ, ఈ క్యాంప్కి చాలా సపోర్ట్ చేసినందుకు డాక్టర్స్కి, స్టాఫ్కి, యాజమాన్యానికి, వారందరికీ మా తరపున thank you చెప్తున్నాం. దృష్టి eye hospital all Indian Christian council తరపున వేరే వేరే ప్రాంతాల్లో క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ చేస్తున్నాము. దీనికి సహకారంగా చాలా హాస్పిటల్స్ వచ్చినాయి. Mainly మహాత్మా గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ వైజాగ్ నుంచి డాక్టర్స్ వచ్చారు. ఈ పన్నెండు రోజులు మనం వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే గ్రామాల్లో ఆ, మేము చేస్తున్నాము. వేరే వేరే టెస్టులు చేస్తున్నారు. ఆ టెస్టుల గురించి డాక్టర్ గారు, మహాత్మా గాంధీ నుంచి వచ్చిన డాక్టర్ గారు మనకి చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. మేము మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ తరపు నుంచి ఇక్కడ సర్వీసెస్ అందించడానికి వచ్చాము.
మాకు ట్రినిటీ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేము ఇప్పుడు ఈ కాలంలో సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. దాని గురించని ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలాగ అర్లీగా గుర్తించాలి అనేది వా- వాళ్ళకి అవగాహన కల్పిస్తూ మేము బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళకి పర్సనల్గా అన్ని తెలియజేస్తాము. సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలో కూడా చెప్తాము. అదేవిధంగా అవసరమైన వాళ్ళకి I breast ద్వారా మ్యామోగ్రామ్ కూడా చేస్తాము. అలాగే సర్వైకల్ క్యాన్సర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ, దాని గురించి అని వాళ్ళకి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చెప్పడం, తర్వాత వ్యాక్సినేషన్ గురించి అవగాహన కల్పించడం అనేది మేము చేస్తామండి. ఇవి కాక మా దగ్గర వెల్స్కోప్ అనేది కూడా ఉంది. దాంతో కూడా ఏమైనా నోటి క్యాన్సర్లు ఏమైనా ఉన్నట్టయితే కూడా చూడడం జరుగుతుంది. Thank you.